మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో విశ్వకర్మ జయంతిని పురస్కరించుకుని పట్టణ కేంద్రంలోని స్థానిక మున్సిపాలిటీ పరిధిలో విశ్వకర్మల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సంఘం పతాకావిష్కరణను మడుపు రాఘవాచారి ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా సంఘం పెద్దలు తంగలపల్లి సోమసత్తయాచారి, కల్లూరు శరత్ మరియు గజ్జల ఉపేంద్రాచార్యులు సంయుక్తంగా మాట్లాడారు. విశ్వకర్మ జయంతి సందర్భంగా మహాన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలుపుతూ విశ్వకర్మ జయంతి వేడుకలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చేపట్టాలని మరియు జయంతి రోజు సెలవు దినంగా ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ విశ్వకర్మ సంఘం అభివృద్ధి కొరకు అందరూ కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిస్తూ రాబోయే రోజుల్లో విశ్వకర్మ జయంతి కార్యక్రమాన్ని మరింత ఘనంగా చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వకర్మ సంఘ సభ్యులు భోగ సురేష్, తుమ్మలపల్లి నాగన్న, పూసల భాస్కర్, ఆకారపు హరీష్ మరియు ఇటికాల వేణు తదితరులు పాల్గొన్నారు.
విశ్వకర్మ జయంతి సందర్భంగా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక మున్సిపాలిటీకి వెళ్ళే చౌరస్తాలో ఈరోజు తొర్రూరు పట్టణ మండల విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో పతాకావిష్కరణని ఆచార్య గారు పతాకావిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మనతో ఉన్నారు. అదేవిధంగా తన అనంతరం మహాన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారు మనతో ఉన్నారు. వాళ్ళు ఒకసారి మాట్లాడు.
జై బోలో విశ్వకర్మ భగవానికి, జై బోలో విశ్వకర్మ భగవానికి. ఈ కార్యక్రమం సందర్భంగా ఈ యొక్క విలేకరులు వీళ్ళెవరు మన AV news వారు మనకు వచ్చి ఈ కార్యక్రమం ప్రత్యేకంగా చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, విశ్వకర్మ భగవాన్ యొక్క జెండా ఆవిష్కరణ సెప్టెంబర్ 15 నాడు మనం ఘనంగా కార్యక్రమాలు చేసుకుంటున్నాం.
AV news
అయితే ఈ విశ్వకర్మ భగవాన్ యొక్క గొప్పతనాన్ని మన ప్రధాని మోడీ గారు కూడా గ్రహించి విశ్వకర్మల యొక్క అభ్యున్నతికి ఏంటిది, ఏం చేయాలనే ఒక ఆలోచనతో వారు కూడా ఉన్నారు. అయినా ఈ కార్యక్రమాన్ని వారు ప్రధానిగా వారు చెప్పకముందే ఇక్కడ లోకల్లో ఉండబడిన గౌరవ పెద్దలందరూ ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తున్నాం. ఇది ఇలాగ కంటిన్యూ అవుతుంది కాబట్టి ఈ కార్యక్రమం ఇంకా దిగ్విజయంగా కొనసాగాలని కోరుతూ విశ్వకర్మలందరూ ఐకమత్యంగా ఉండి ఈ కార్యక్రమం దిగ్విజయంగా వాడవాడలో ఈ జెండా ఆవిష్కరణ చేయవలసిందిగా మనవి చేస్తూ ముగిస్తున్నాను. సెలవు.
జై బోలో విశ్వకర్మ భగవానికి జై. జై బోలో విశ్వకర్మ భగవానికి జై. బోలో విశ్వకర్మ భగవాన్. శ్రీ విశ్వకర్మ భగవాన్ జెండా ఆవిష్కరణకి విచ్చేసిన ప్రజలందరికీ నమస్కారాలు. మన విశ్వ బ్రాహ్మణుల ఐక్యత గురించి మరియు అభ్యున్నతి గురించి విశ్వబ్రాహ్మణుడు ఎంతో కాలం నుండి జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. మరియు మన ఐక్యతను గుర్తించి ప్రధాని మోడీ గారు విశ్వబ్రాహ్మణులకు ఎంతో ప్రోద్బలం ఇవ్వడం కోసం కార్యక్రమాలు విశ్వకర్మలకు అభ్యున్నతికి కార్యక్రమాలు చేపడుతున్నారు. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై బోలో విశ్వకర్మ భగవాన్.
జై విశ్వకర్మ. ఈరోజు సెప్టెంబర్ 17 విశ్వకర్మ భగవాన్ జయంతిగా గత 20 సంవత్సరాల నుంచి తొర్రూరు పట్టణ కేంద్రంలో నిర్వహించుకుంటున్నాము. ఇదే స్థలంలో ఈరోజు విశ్వకర్మ జయంతి ఉత్సవాలు ఎందుకంటే కన్యారాశిలోకి సూర్యుడు వస్తున్న తరుణంలో విశ్వకర్మ భగవాన్ని జయంతి చేయాలనేది పెద్దలు నిర్ణయించి ఉన్నారు. అది గత కాలంగా వస్తున్నది. అది అట్లనే కొనసాగించుటకు మా వంతు కృషిగా మేము అందరం కలిసికట్టుగా ఉండి ఒకరోజు ఈ జయంతి ఉత్సవాలు మహోత్సవంగా జరుపుకుంటున్నాము.
కలిసిమెలిసి ఉండి సంఘం బలోపేతం కోసం అందరూ పాటుపడాలని కోరుకుంటూ రాబోయే రోజుల్లో కూడా విశ్వకర్మల ఆధ్వర్యంలో మహానదాన కార్యక్రమాన్ని మరియు మరింత జయంతి కార్యక్రమం మరింత ఘనంగా చేస్తామని వీళ్ళు తెలియజేస్తుంటున్నారు. Mohammed Ameer, AV news, Thorrur.